భారత star badminton player PV Sindhu రీసెంట్గానే పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. తన స్నేహితుడైన వెంకటదత్త సాయితో ఆమె ఏడడుగులు వేసింది. వీరి వివాహం గత ఆదివారం రాజస్థాన్లోని ఉదయపూర్లో ఎంతో సాంప్రదాయబద్ధంగా జరిగింది. అయితే ఈ పెళ్లికి అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇక రిసెప్షన్ ని మంగళవారం నాడు హైదరాబాద్లో ఎంతో గ్రాండ్గా నిర్వహించారు. సినీ రాజకీయ ప్రముఖులు ఎంతో మంది హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చిరంజీవి గారు, నాగార్జున, ఉపాసన ఇతర ప్రముఖులు హాజరై సందడి చేశారు. అయితే వీరి పెళ్లి రిసెప్షన్ లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. నాగ చైతన్య తన భార్య శోభితా ధూళిపాళ్లతో పివి సింధు రిసెప్షన్ కి అటెండ్ అయ్యారు. ఇక అదే ఈవెంట్ కి samantha సైతం హాజరైంది. ఇక ఈ వేడుకలో నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లను పెళ్లి చేసుకున్నాక మొదటిసారి సమంతకు ఎదురుపడ్డారు. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు మాత్రం నాగ చైతన్య samantha శోభితా ధూళిపాళ్ల అన్కంఫర్టబుల్ గానే ఉన్నట్లు తెలుస్తుంది అంటూ కామెంట్ చేస్తున్నారు.